యాభై నాలుగు డివిజన్లలో, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాలలో ఈ కుక్కలు విపరీతంగా అయిపోయినాయి. ఈ కుక్కలు ఈ సందర్భంలో చాలా కుక్కలు ఈనేసి ఉన్నాయి. గ్రామాల్లో ఎక్కడ తిరిగినా అవి వచ్చి పిల్లల్ని పట్టేస్తున్నాయి. ఇందుకూరుపేట ఆ హాస్పిటల్కి వెళితే అక్కడ ఇంజక్షన్ లేవని చెప్పేసి అక్కడ ఇబ్బందులు పెడుతున్నారు. అదేవిధంగా రెడ్ క్రాస్కి వస్తే కూడా అక్కడ ఇంజక్షన్ లేవంటున్నారు. పెద్ద ఆసుపత్రికి పోయినా కానీ అక్కడ ఇంజక్షన్ దొరకలేదు. అటువంటి పరిస్థితుల్లో మొన్ననే నారాయణరెడ్డిపేట ఒకటో డివిజన్లో ఇద్దరు పిచ్చి ముదిరిపోయి కూడా చనిపోవడం కూడా జరిగింది. దీని విషయం మీద మొత్తం కూడా కలెక్టర్ గారికి కూడా చెప్పాం, జాయింట్ కలెక్టర్ గారికి కూడా చెప్పాం. ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ గారికి అదేవిధంగా వెంటనే ఈ కుక్కల బెడదను తొలగించాలా, అదేవిధంగా ఇంజక్షన్లు అందరికీ అందుబాటులో ఉండి అందరికీ ఇంజక్షన్లు వేయాలా. ట్రీట్మెంటు జరగక చాలామంది నిరుపేదలు చనిపోతున్నారు. ఏంటంటే.